మనం ఇప్పుడు ఇక్కడ నల్ల చెరువు కూకట్పల్లి ఈ ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇక్కడ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు పోయిన సంవత్సరం Hydra ఇక్కడ దాదాపు పదహారు కమర్షియల్ స్ట్రక్చర్స్ని, అంటే షెడ్స్ని, రకరకాల ఎంక్రోచ్మెంట్స్ని కూడా ఎఫ్టీఎల్ ఉన్న వాటిలన్నింటినీ కూడా మొత్తం తీసివేయడం జరిగింది.
అవు అప్పట్లో ఇట్లా మంచి పని చేస్తుంటే కొందరు కావాలని అడ్డం తిరిగితే కాకిలను కావలి పెట్టి మరి మీరు మీ పని చేసుకుంటా పోయినరు. మరి ఇప్పుడు మళ్ళా ఆడికి ఎందుకు పోయినరు ఆ ముచ్చట చెప్పుర్రి.
మేము ఆరు చెరువులు Hydra డెవలప్ చేస్తున్న క్రమంలో ఈ నల్ల చెరువు కూకట్పల్లి దాన్ని కూడా మేము ఒక ముఖ్యమైన దీనిగా డెవలప్ చేయాల్సిన చెరువుగా తీసుకొని విత్ ప్రభుత్వ ఫండ్స్ తోటి ఈ చెరువుని ఇప్పుడు డెవలప్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు దీని పరిస్థితి ఎలా ఉందనేది.
చేయండి చేయండి సారు, ఇట్లనే ఇంకా అన్ని దగ్గరలో కూడా డెవలప్ చేయించి ప్రభుత్వ భూములు కాపాడుండ్రి. కానీ ఇట్లా చెరువులు కుంటలను సాపు చేస్తున్నాము చక్కదిద్దుతున్నాం అనే వంకతోటి కొందరు పేదల ఇండ్లను కూడా కూలగొట్టి ఇందిరమ్మ సర్కారు అప్పట్లో ఏలుబడిలా ఉన్నప్పుడు ఇచ్చిన కొన్ని ప్లాట్లలో ఇండ్లు కట్టుకుంటే అగో అవిటిని కూడా కూలగొట్టి పేదలకు నిల్వనీడ లేకుండా చేస్తుండ్రని కూడా మీ మీద తెలంగాణ పెద్ద కోర్టు కోపానికి వచ్చిందట. జర ఏడనన్న పేదల ఇండ్లు వడగొట్టేటప్పుడు ఒక్కడికి నాలుగు మాటలు ఆలోచించినాకనే ఆవిడ జోలికి పోతే మంచిగుంటది. ఇదంతా మీకు తెలియదు కాదు, యాద్ చేస్తున్నాం అంతే అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.